ఉత్తరప్రదేశ్లో Akhilesh Yadav నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ అసలు రంగు మరోసారి బయటపడింది. హిందువులకు అండగా ఉంటామని, మాది బడుగు బలహీన వర్గాల ఎజెండాని తరచూ జనాల్లో కనిపించే అఖిలేష్ పార్టీ హిందువులను అణగదొక్కే ప్రయత్నాలు చేస్తున్నట్లు సాక్ష్యాధారాలతో సహా రుజువైంది. యూపీలోని సంభాల్లో గత ఏడాది నవంబర్ ఇరవై నాలుగున జరిగిన అల్లర్ల కుట్రదారులకు సమాజ్వాదీ పార్టీ మద్దతు పలకడం, అల్లర్లలో మరణించిన వారి కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పడంతో ఆ పార్టీ స్టాండ్ ఏమిటో స్పష్టంగా అర్థమైపోయింది. సంభాల్లో అల్లర్లు సృష్టించి ఉద్రిక్తతలకు ఆజ్యం పోసి ఆందోళనలో మృతి చెందిన ఐదుగురు నిందితుల కుటుంబాలకు Akhilesh Yadav పార్టీ తరపున ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం వివాదాస్పదమైంది. కేవలం రాజకీయ లబ్ధి కోసమే సమాజ్వాదీ పార్టీ ఇలాంటి నక్క తెలివితేటలు ప్రదర్శిస్తోందని అర్థమైపోయింది. ముస్లింలు, మైనార్టీలను తమ వైపు తిప్పుకునేందుకే Akhilesh Yadav ఇలాంటి ఎత్తుగడలు వేసినట్లు తెలుస్తోంది. ప్రభుత్వాలు చట్టాలపై గౌరవం లేకుండా సామాన్య అమాయక ప్రజలపై దాడులు చేస్తూ ఆస్తులను ధ్వంసం చేసిన నిందితుల కుటుంబాలకు సమాజ్వాదీ పార్టీ అండగా నిలవడమంటే ఉత్తరప్రదేశ్లో bjpని రాజకీయంగా ఎదుర్కోలేకే Akhilesh Yadav ఇలాంటి కుట్రలకు తెరతీస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి. నవంబర్ ఇరవై నాలుగున జరిగిన సంభాల్లో అల్లర్లలో మరణించిన ఐదుగురు ముస్లిం కుటుంబాలకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పరిహారంగా పంపిణీ చేసిన సమాజ్వాదీ పార్టీ హిందువుల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. అల్లర్లు సృష్టించిన ఐదుగురు వ్యక్తులు పోలీసు సిబ్బందిపై దాడి చేసి కొంతమంది ప్రజలను కూడా పాశవికంగా హతమార్చారు. సంభాల్లోని జామా మసీదు పరిసరాల్లో కోర్టు ఆదేశాల ప్రకారం సర్వే జరుగుతుండగా కొంతమంది ముస్లింలు పోలీసులపై మూకుదాడి చేశారు. ఆస్తులను ధ్వంసం చేశారు. వాహనాలకు నిప్పు పెట్టారు. అల్లరి మూకలను అదుపు చేసేందుకు పోలీసులు మొదట రబ్బర్ బుల్లెట్లు, టియర్ గ్యాస్ ప్రయోగించారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో లాఠీ చార్జీ చేశారు. ఈ క్రమంలో హింసాకాండలో పాల్గొన్న ఐదుగురు వ్యక్తులు మరణించారు. విధి నిర్వహణలో ఇరవై మంది పోలీసు అధికారులు గాయపడ్డారు. అల్లర్లలో చనిపోయిన ఐదుగురుపై స్థానికులు ఏమాత్రం జాలిదయ చూపించలేదు. కర్కశంగా వ్యవహరించిన ఐదుగురిని గుర్తించి ఇరుగు పొరుగు వాళ్లే మర్చిపోయారు. ఇలాంటి సందర్భంగా అగ్గికి ఆజ్యం పోసినట్లు సమాజ్వాదీ పార్టీ చట్టవిరుద్ధమైన చర్యలను చేపట్టడం వివాదాస్పదమైపోయింది. అల్లర్లలో చనిపోయిన వారిని అమరవీరులుగా చిత్రీకరించి వారి కుటుంబాలకు పరిహారం ఇవ్వడం పొలిటికల్ డ్రామాగా అర్థమవుతుంది. డిసెంబర్ ముప్పైన సమాజ్వాదీ పార్టీ నాయకుడు mata prasad pandey, Sambhal M P Ziaur Rahman Barq నేతృత్వంలోని ప్రతినిధి బృందం జిల్లాను సందర్శించి మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పంపిణీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పక్షపాతంతో వ్యవహరిస్తోందని, సమాజం పట్ల ఎలాంటి సానుభూతి చూపడం లేదని వారు ఆరోపించారు.
అల్లర్లకు పాల్పడిన వారి కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయడం అంటే ఆ వర్గాన్ని పెంచి పోషించడమే అవుతుంది. చట్టాలపై గౌరవం ఉన్న వారెవరూ ఈ పని చేయరు. ఒకవేళ మరణించిన ఐదుగురు కుటుంబాలు పేదరికంలో మగ్గుతూ ఉన్నాయనుకుంటే ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి. కానీ స్వయంగా పార్టీ తరపున సాయం చేయడమేంటని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి బుజ్జగింపు చర్యలు సంభాల్ లాంటి సున్నితమైన ప్రాంతాలలో మతపరమైన విభజనను మరింతగా పెంచి పోషిస్తాయని మండిపడుతున్నారు. చట్టబద్ధమైన పాలనను సమర్థించకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ చర్యలు ఉపకరిస్తాయని విమర్శలు వస్తున్నాయి. చట్టానికి అందరూ సమానులే అన్న దృష్టితో హింసకు తావు లేకుండా శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు పనిచేస్తే వారికి వ్యతిరేకంగా పనిచేసిన వారిని హక్కున చేర్చుకోవడం సమాజ్వాదీ పార్టీ అసలు రూపాన్ని బయటపడేసింది. నిజానికి ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఇలాంటి చర్యలను ఎన్నో రోజులుగా కొనసాగిస్తోంది. ముస్లిం ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు శాంతి భద్రతలను పణంగా పెడుతోంది. పంతొమ్మిది వందల తొంభైలో అయోధ్య ఆందోళన సందర్భంగా నిరాయుధ కరసేవకులపై కాల్పులు జరపడం నాటి సమాజ్వాదీ పార్టీ చీఫ్ అప్పటి ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ఓటు బ్యాంక్ రాజకీయమే. ఇక రెండు వేల పదమూడు ముజఫర్ నగర్ అల్లర్ల సమయంలో సమాజ్వాదీ పార్టీ చర్యలు జాతీయ భద్రతకు విఘాతం కలిగించేలా ఉంది. ఇటీవలి కాలంలోనూ హింసాత్మక చర్యలను పెంచి పోషించేందుకు ముస్లిం సమాజానికి రక్షకుడిగా వ్యవహరిస్తోంది సమాజ్వాదీ పార్టీ. అల్లర్లకు ఆజ్యం పోసి బహిరంగంగా పోలీసులపై దాడి చేసిన నేరగాళ్లకు మద్దతు పలకడం చట్టాలపై సమాజ్వాదీ పార్టీకి ఉన్న గౌరవం ఏ పార్టీతో అర్థమవుతుంది? హింసాకాండలో పాల్గొన్న వారి కుటుంబాలకు పరిహారం ఇవ్వడానికి ముందుకు వచ్చిన సమాజ్వాదీ పార్టీ విధి నిర్వహణలో గాయపడిన పోలీస్ అధికారులను కనీసం పలకరించిన పాపాన పోలేదు. రాళ్ల దెబ్బలతో గాయపడి ఆసుపత్రిలో రోజుల తరబడి చికిత్స పొందిన పోలీసులను కనీసం పరామర్శించేందుకు కూడా సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ కు సమయం దొరకలేదంటే ఆ పార్టీ స్టాండ్ ఏంటో స్పష్టంగా అర్థమవుతుంది. పోలీసులను బాహాటంగానే దెబ్బకొట్టిన అల్లరి మూకలకు అండగా నిలవడమంటే రక్షక దళాల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీయడమే అవుతుంది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ చూపిస్తున్న ఈ మత విభజన భావజాలం పంతొమ్మిది వందల ఇరవై నాటి ఖిలాఫత్ ఉద్యమాన్ని గుర్తు చేస్తుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇటీవల పాలస్తీనాకు సంఘీభావంగా భారతదేశంలో జరిగిన నిరసనల వంటి ఉద్యమాలు ఇలాంటి రాజకీయ పార్టీల వ్యవహారాలతోనే పురుడు పోసుకుంటున్నాయని విమర్శిస్తున్నారు. కమ్యూనిటీని ఆధారంగా రాజకీయాలు చేయడానికి ఓ లిమిట్ ఉంటుంది. కానీ నేరగాళ్ల కుటుంబాలకు అండగా నిలిచే స్థాయికి వెళ్లడమే మతపరమైన ఉద్రిక్తతలను మరింత పెంచేలా చేస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సమాజ్వాదీ పార్టీ తీరును bjp నేతృత్వంలోని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. సమాజ్వాదీ పార్టీ చర్యలు bjp సీనియర్ నాయకుడు ఒకరు ఈ చర్యను చట్టాన్ని గౌరవించే పౌరులకు, శాంతి భద్రతలను పరిరక్షణ కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టే పోలీసులకు ద్రోహం చేసినట్లుగానే ఉన్నాయని అభివర్ణించారు. మత హింసను అరికట్టడానికి సున్నితమైన సంఘటనలు కూడా రాజకీయ అస్త్రాలుగా మార్చుకోవడం క్షమించరాని నేరంగా పేర్కొన్నారు. నిజానికి ఉత్తరప్రదేశ్లో అల్లరి మూకలు, దోపిడీ దొంగలు, మాఫియాలకు చెక్ పెట్టడంలో సీఎం yogi adityanath సక్సెస్ అయ్యారు. మాఫియా పని ముగియడంతో ఏం చేయాలో పాలుపోక నేరుగా bjp ని ఎదుర్కోలేక అఖిలేష్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ ఇలాంటి చర్యలకు దిగుతుంది.
పరిస్థితి ఇలాగే కొనసాగితే కేటుగాళ్లకు, అల్లరి మూకలకు మద్దతిచ్చే వారికి కూడా గట్టిగానే బదులిస్తారు yogi adityanath.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.